పొరుగు రాష్ట్రం తమిళనాడులో ఇసుక కుంభకోణం ప్రకంపనాలు సృష్టిస్తోంది. కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీ నేరుగా రంగంలోకి దిగింది. ఇసుక రీచ్లు, స్టాక్ పాయింట్లలో తనిఖీలు చేపట్టింది. సంబంధిత గుత్తేదారు సంస్థలపై దాడులు చేసింది. ఇసుక కుంభకోణంలో నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్ల దోపిడీ జరిగినట్లు ఈడీ వెలుగులోకి తెచ్చింది. అక్రమాల్ని అడ్డుకోని పది జిల్లాల కలెక్టర్లను విచారణకు రావాలంటూ నోటీసులు ఇచ్చింది. అక్కడి ముఖ్య నేత బంధువు ఒకరు దందాకు కీలక సూత్రధారి అనే ఆరోపణలు ఉన్నాయి. ఈడీ రంగంలోకి దిగడంతో అక్కడి నేతలు హడలిపోతున్నారు. కానీ అంతకు మించి ఇసుక దోపిడీ రాష్ట్రంలో జరుగుతోంది. కేంద్ర దర్యాప్తు సంస్థలు ఒక్కసారి ఇటువైపు చూడాలే గాని అంతకు మించి అక్రమాలు బయటపడతాయి. వైకాపా ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి రాష్ట్రంలో ఇసుక దోపిడీకి అంతే లేకుండా పోయింది. సుప్రీంకోర్టు, హైకోర్టు, ఎన్జీటీ ఆదేశించినప్పటికీ రాష్ట్రంలో ఇసుక తవ్వకాలు ఆగటం లేదు. రాష్ట్రంలో ఇసుక తవ్వకాలకు ఎలాంటి డిజిటల్ పత్రాలు ఉండవు, డిజిటల్ పేమెంట్లు ఉండవు. రాతకోతలన్నీ చేతితోనే. నేరుగా డబ్బులిచ్చిన వారికే ఇసుక విక్రయాలు. కేంద్ర దర్యాప్తు సంస్థల చూపు ఒక్కసారి రాష్ట్రంపై పడిందా బినామీ సంస్థలు, వాటి వెనకున్న సూత్రధారులు బయటకొస్తారు. తమిళనాడులో రెండు వేల ఇరవై రెండు మే నుంచి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు ప్రభుత్వం ఇసుక తవ్వకాలు, విక్రయాలు జరిపింది. దీన్ని నేరుగా జలవనరుల శాఖే పర్యవేక్షించింది. వివిధ నదుల్లోని పలు రీచుల్లో కలిపి మొత్తం నూట తొంభై ఐదు హెక్టార్లలో ఇసుక తవ్వకాలకు అనుమతిస్తే ఏకంగా తొమ్మిది వందల ఎనభై ఏడు హెక్టార్లలో ఇసుక తవ్వి విక్రయించినట్లు ఈడీ తేల్చింది. ఏపీలో జగన్ అధికారం చేపట్టకముందు ఏపీ ఎండీసీ ద్వారా ఇసుక వ్యాపారం జరిగేది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి మే పదిహేను నుంచి ప్రైవేటు సంస్థల పేరిట జరుగుతోంది. అవి పర్యావరణ అనుమతులతో సంబంధం లేకుండా ఇష్టారాజ్యంగా ఇసుక తవ్వేస్తున్నాయి. నూట పది రీచుల్లో ఇసుక తవ్వకాలు ఆపేయాలని స్వయంగా ఎన్జీటీ ఆదేశించినా పట్టించుకోలేదు. తమిళనాడులో ఇసుక తవ్వి స్టాక్ పాయింట్లకు తరలించే బాధ్యత మాత్రమే ప్రైవేటు సంస్థలకు అప్పగించారు. కానీ ఇసుక తవ్వకాలు మొదలుకొని రవాణా, విక్రయాలు సహా అన్నీ ఆ ప్రైవేటు సంస్థలే నడిపించాయి. జలవనరుల శాఖ పేరిట ఆన్లైన్ వే బిల్లులు జారీ చేయాలి. కానీ ప్రైవేటు సంస్థలు నకిలీ బిల్లులు జారీ చేసి దోపిడీకి తెగబడ్డాయి. ఏపీలో మాత్రం తొలుత ఏపీఎండీసీ ఆధ్వర్యంలో ఇసుక వ్యాపారం జరిగినప్పుడు ఆన్లైన్ వే బిల్లులే జారీ చేసేవారు. జేపీ సంస్థ వచ్చినప్పటి నుంచి చేతిరాత బిల్లులే ఇస్తున్నారు. వాళ్లు చెప్పిన ఇసుక లెక్కలే అధికారులు పరిగణలోకి తీసుకునేలా పెద్దలు చూశారు. దీంతో గుత్తేదారు సంస్థ తనకు నచ్చినన్ని వేబిల్లు పుస్తకాలు ముద్రించుకుని దందా చేసింది. తమిళనాడులో ఇసుక కుంభకోణం ద్వారా ప్రభుత్వ ఖజానాకు నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్ల నష్టం వాటిల్లినట్లు ఈడీ లెక్కలు తేల్చింది. అదే రాష్ట్రంలో గుత్తేదారు సంస్థకు ఇరవై నాలుగు నెలలు మాత్రమే ఇసుక తవ్వకాలకు అనుమతులు ఉంటే ఏకంగా ముప్పై నెలలు తవ్వేసుకున్నారు. పైగా పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లకు గాను వెయ్యి యాభై తొమ్మిది కోట్లే చెల్లించింది. మిగిలిన సొమ్ము ఇవ్వకుండా ప్రభుత్వ పథకాలకు సరఫరా చేసిన ఇసుక లెక్కలు తేల్చాలంటూ ఎదురు తిరిగింది. అయితే అనుమతికి మించి కోట్ల టన్నులు అక్రమంగా తవ్వి అమ్ముకొని భారీగా సొమ్ము చేసుకుందనేది బహిరంగ రహస్యం. మూడు నెలలుగా ఇసుక వ్యాపారం చేస్తున్న జీసీకేసీ, ప్రతిమా ఇన్ఫ్రా సంస్థలకు ఎంత మొత్తానికి టెండరు కట్టబెట్టారనేది ఇప్పటికే చెప్పడం లేదు. తమిళనాడులో ముగ్గురు వ్యక్తులు సిండికేట్గా ఏర్పడి ఇసుక దోపిడీ చేశారు. వీరు తమ కుటుంబీకులు, తెలిసిన వారి పేరిట నెట్వర్క్ కంపెనీలు ఏర్పాటు చేసి ఇసుక తవ్వకాలు, రవాణా, విక్రయాలు జరిపినట్లు ఈడీ సోదాల్లో తేలింది. రాష్ట్రంలోనూ జేపీ సంస్థకు టెండర్ కట్టబెట్టకముందు తమిళనాడు మైనింగ్ వ్యాపారికి చెందిన టర్న్ కీ పుట్టుకొచ్చింది. అదే ఉపగుత్తేదారుగా రంగంలోకి దిగి ఇసుక వ్యాపారం మొత్తం గుప్పిట చిక్కించుకుంది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో టర్న్ కీని ప్రభుత్వ పెద్దలు వెళ్లగొట్టి నేరుగా వైకాపా నేతలే ఇసుక వ్యాపారం చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు కొత్తగా ఇసుక టెండర్లు దక్కించుకున్న సంస్థల వెనుక వైకాపా నేతలే ఉన్నారు. తమిళనాడులో ముఖ్య నేత దగ్గరి బంధువు ఇసుక సిండికేట్ వెనుక ఉన్నారనేది ప్రధాన ఆరోపణ. మన రాష్ట్రంలో కూడా ముఖ్య నేత సోదరుడు ఇసుక వ్యాపారం వెనుక కీలక సూత్రధారి. ప్రస్తుతం ఆయనతో పాటు ఓ సలహాదారు, విదేశాల్లో ఎన్నికల సర్వేలు చేసిన ఓ వ్యక్తి, ప్రముఖ కార్పొరేట్ సంస్థకు గతంలో ఏపీ ప్రతినిధిగా వ్యవహరించిన మరొకరు కీలకంగా ఉన్నారు. నిత్యం ఇసుక వ్యాపారం ద్వారా ఎంత సొమ్మొస్తోంది, దాన్ని ఎక్కడకు చేరవేయాలి వంటివన్నీ ముఖ్యనేత సోదరుడే పర్యవేక్షిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. తమిళనాడులో ఇసుక అక్రమ తవ్వకాలు జరిగినట్లు ఈడీ శాస్త్రీయ ఆధారాలు సేకరించింది. రాష్ట్రంలోనూ ఇలాంటి విధానాలతో పరిశీలన చేస్తే ఇసుక దోపిడీ గురించి వాస్తవాలు బయటకొచ్చే అవకాశం ఉంది. తమిళనాడులో ఈడీకి అక్కడి స్థానిక ప్రభుత్వం సహకరించలేదు. రాష్ట్రంలోనూ ఇసుక తవ్వకాల వ్యవహారాలన్నీ ప్రభుత్వం గోప్యంగానే ఉంచుతోంది. ఎన్జీటీ ఆదేశాలతో ఇటీవల కేంద్ర సంస్థలు దర్యాప్తునకు వచ్చినా సహకరించకపోవడంతో సియా పర్యావరణ అనుమతులు జారీ చేసిన రీచ్ల వివరాల్ని తీసుకుని వాటిలో కేంద్ర అధికారులు పరిశీలించారు. కళ్ల ముందు ఇసుక దోపిడీ జరుగుతుంటే తమిళనాడులో పది జిల్లాల కలెక్టర్లు ప్రేక్షక పాత్ర పోషించారు. దీంతో ఈడీ వారిని కూడా బాధ్యులను చేసి విచారణకు రావాల్సిందిగా తాఖీదులిచ్చింది. ఇప్పుడు ఏపీలోనూ ఈడీ తనిఖీలు చేపడితే ఎనిమిది జిల్లాల కలెక్టర్లు కూడా బాధ్యులవుతారు. ప్రభుత్వ పెద్దలు చెప్పినట్లు తలలు ఊపిన నేతలు విచారణను ఎదుర్కోక తప్పదు. గనుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గోపాలకృష్ణ ద్వివేది, ఆ శాఖ సంచాలకులు వెంకట్రెడ్డి ఇసుక వ్యవహారంలో కీలకంగా ఉన్నారు. ఇటీవలే ఇసుక తవ్వకాల టెండర్లు జీసీకేసీ, ప్రతిమా ఇన్ఫ్రా సంస్థలకు అప్పగించగా అంతకుముందు తమిళనాడుకు చెందిన ఓ ముఠా తామే టెండర్లు దక్కించుకున్నామంటూ ఇసుక తవ్వకాలు చేపట్టింది. ఇప్పుడు తమిళనాడు కుంభకోణంతో సంబంధమున్నవారు వారేనని తేలింది. తమిళనాడు మాదిరిగానే ఏపీలోనూ ముఖ్యనేత సహకారంతో ఇసుక వ్యాపారం చెయ్యాలని వారు భావించారు. అయితే అప్పటికే తమిళనాడులో ఈడీ విచారణ వేగవంతం కావడంతో వారు ఏపీకి కూడా వస్తారనే భయంతో తమిళ ఉద్యోగుల్ని ఇక్కడ్నుంచి పంపేశారని విశ్వసనీయ వర్గాల సమాచారం.